Hello viewers, welcome back to Lavanya Randoms YouTube channel. లేటెస్ట్గా వచ్చిన Fabrics అన్ని ఇవాళ మనం కవర్ చేయబోతున్నామండి. అండ్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో, అఫోర్డబుల్ ప్రైజెస్లో చూపించబోతున్నాము. సో అండ్ ఐడియాస్ కూడా చెప్పబోతున్నాము. ఈ ఫ్యాబ్రిక్ ఇది బాగుంటుంది, ఇలా కుట్టించుకుంటే బాగుంటుంది అని ఫ్రమ్ స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్ చూడబోతున్నాం. ఈ డిజైన్స్ అన్ని ఆ, మీకు ప్రైస్తో సహా చెప్తాము. డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉంటాయి. మీరు విజిట్ చేయొచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ షాప్ మరెక్కడో కాదు, సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. క్వాలిటీ గురించి ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఆల్సో ఇక్కడ చూపించిన ఏ ఫ్యాబ్రిక్ అయినా కానీ స్క్రీన్ షాట్ పెట్టుకొని షాప్కి వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్సో కలర్ వేరియేషన్స్ కానీ ఏమీ ఉండవండి, because filters మనం ఏమీ యాడ్ చేయము. బట్ మీ మొబైల్ రిజల్యూషన్ని బట్టి కొంచెం అటు ఇటుగా అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం స్పెసిఫిక్గా ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
హలో మేడం, ఇవాళ saris with different designer blouses, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్లో చూపిస్తా. ఇవాళ మన దగ్గర plain saris with heavy blouses చూపిస్తున్నాను. ఇంకా ప్లేన్ ప్లేనే కాకుండా చాలా different different varieties of fabrics కూడా ఉంటాయి మన దగ్గర. బట్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది, ట్రెండ్ నడుస్తుంది కదా, ఇది Premium space silk saris.
Yeah. Very light weight and చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్, లైట్ వెయిట్, ఇంకా కాపర్ ఇంకా గోల్డ్ స్టోన్ వస్తుంది దీంట్లో. పార్టీ వేర్స్ కి చాలా బాగుంటది.
అవును, షైనీగా ఉంది.
ఇది ఏమిటంటే ప్రీమియం స్పేస్ సిల్క్ ఉంది. జనరల్ గా ఆ, చాలా మంది వేరే వేరే క్వాలిటీస్ అమ్ముతున్నారు. మన దగ్గర ప్రీమియం స్పేస్ సిల్క్ ఉంది. దానికి ఇట్లా హెవీ బ్లౌజెస్ లో కాన్సెప్ట్ సెట్ చేస్తున్నాం. ఇది చూడండి, ఇది వచ్చేసి దీనికి మొత్తం హెవీ వర్క్ బ్లౌజ్. ఇది చూడండి, మొత్తం వచ్చేసి pearl work and sequence work ఉంది. కడదానా సీక్వెన్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో చూడండి.
యా
ఇట్లా మన ద- మన దగ్గర ఇలాంటి దాంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే space silk, premium space silk లో with work, without work, booties, cut work లో చాలా ఉన్నాయి. బట్ మీకు ఈ ఎపిసోడ్ లో only plain with heavy blouses concepts చూపిస్తా.
ఓకే.
జస్ట్ ఇన్ కేస్ దీనికి ఇట్లా ప్లేన్ వద్దు, మాకు కొంచెం బార్డర్ లాగా కావాలంటే మన దగ్గర బార్డర్స్ కూడా దొరుకుతాయి. మీరు అవి కూడా పేరప్ చేసుకోవచ్చు. కొన్నిటికి నేను మ్యాచింగ్ బార్డర్స్ కూడా పెట్టి చూపిస్తా.
యా.
ఇది చూడండి, కొన్నిటికి హెవీ బ్లౌజెస్, కొన్నిటికి వర్క్, కొన్నిటికి రంగ్ కాట్, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ చూపిస్తా చూడండి. ఇది చూడండి ఇంకొకటి దీంట్లో. ఇట్లా మన దగ్గర ఎయిటీన్ టు ట్వంటీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర ప్రీమియం స్పేస్ సిల్క్ లో.
వావ్.
అన్ని అన్ని different different colours, different different blouses చూపిస్తున్నాను చూడండి.
సో ఇందాక చూపించింది ఒక డిజైనర్ బ్లౌజ్ అండ్ ఇది ఇంకొక డిజైన్ బ్లౌజ్.
డిజైనర్, అన్ని వేరే వేరే డిజైనర్ బ్లౌజెస్ ఉన్నాయి. డిజైనర్ బ్లౌజెస్ లో మన దగ్గర ఆప్షన్ స్టార్ట్ అయ్యి ఈ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ నుంచి అప్ టు సెవెంటీన్ ఫిఫ్టీ వరకు మన దగ్గర బ్లౌజెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి ఇంకొకటి. ఇంతకు ముందు మొత్తం హెవీ కడదానం వర్క్ చూసినాం.
చాలా బాగుంది.
అంత హెవీ వద్దు, కొంచెం డిఫరెంట్ గా కావాలంటే ఇది తీసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం అబ్స్ట్రాక్ట్ ప్యాటర్న్ ఉంది. దానికి మొత్తం సీక్వెన్స్ అండ్ జరీ అవుట్లైనింగ్ ఉంది.
అవును.
ఇట్లా కూడా వేసుకోవచ్చు మీరు దీనికి. ఇవి ఇంకా మల్టిపల్ యూజెస్.
ఇవేమిటంటే మీరు సారీ అండ్ బ్లౌజ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కాదు లెహంగా కావాలంటే దీంతో మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్తో లెహంగా చేసి ఇది వన్ మీటర్ బ్లౌజ్ తీసుకుంటే లెహంగా బ్లౌజ్ కూడా అయిపోతుంది.
సెట్ అవుతుంది.
దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ సెల్ఫ్ అన్ని వెరైటీస్ ఆఫ్ దుపట్టాస్ కూడా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
ఇంకా ఇవన్నీ వచ్చేసి ప్రైస్ రేంజ్ చాలా మీడియం ఉంది. ఇది సారీ మొత్తం వచ్చేసి nine hundred and ninety rupees, five and half.
Sari మొత్తం
Yes, five and half sari వచ్చేసి nine hundred and ninety rupees ఉంది. ఇంకా దీనికి బ్లౌజెస్ మన ఆప్షన్స్ starting yes starting from six fifty to seventeen fifty two thousand వరకు ఉన్నాయి.
మనం దానికి ఎంత రేంజ్ అయినా
మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. ఇది స్పెసిఫిక్,
బ్లౌజ్ ఎలాగూ వన్ మీటర్ సరిపోతుంది కాబట్టి మనకు ఆ రేంజ్లో అయిపోతుంది.
అవును, హెవీ డిజైనర్ కాన్సెప్ట్ అయిపోతుంది అని. ఇది చూడండి, ఇది స్పెసిఫిక్గా చూస్తే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది, మొత్తం హెవీ వర్క్ ఉంది.
బాబు
అట్లా కాదు మాకు కొంచెం వర్క్ వద్దు, బనారస్ లాగా కావాలంటే ఇది చూడండి. ఇది బనారస్ కాదు యాక్చువల్గా, ఇది రంకాట్.
ఆ లుక్ రంకాట
ఎస్, ఇది చూడండి, ఇట్లా కూడా బ్లౌజెస్ పేరప్ చేసుకోవచ్చు. ఇంకా ఈ మధ్య ఏం చేస్తున్నారంటే చాలా మందిలో ఇది దీంతోని టాప్, షార్ట్ టాప్, పెప్లం లాగా షార్ట్ టాప్, ఎస్ పెప్లం లాగా షార్ట్ టాప్, షార్ట్ టాప్ చేసేసి దీది ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటారు కదా, దీంతో పెద్ద పెద్ద ప్లాజోస్ అది కూడా చేస్తే బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది.
పెప్లం స్టైల్లో డిజైన్ చేస్తున్నారు. అవును,
అట్లా కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం, చాయిస్. మేమైతే సారీస్కి కూడా ఇస్తాం, డ్రెస్సెస్కి కూడా ఇస్తాం. ఇది సాడీ మొత్తం వద్దు మాకు మీటర్ వైజ్ కావాలంటే మన దగ్గర మీటర్ వైజ్ కూడా దొరుకుతుంది.
నైస్. మీరు ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు, either sari and blouse, lehenga and blouse, లేదనుకుంటే ప్లాజో.
ఇది చూడండి, yes yes ఎట్లయినా sari, blouse, lehenga blouse, palazzo, straight cuts అన్ని. ఇది చూడండి, స్ట్రైట్ కట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ Fabrics, మన ఇష్టం అది.
అవును,
ఇది చూడండి ఇంకొకటి, ఎస్ సరే.
బ్యూటిఫుల్ రెడ్ అండి. రియల్ మీరు రియల్గా వచ్చి చూస్తే వెంటనే అట్రాక్ట్ అయిపోతారు, అంత బ్రైట్గా ఉంది కలర్.
ఇది దీనికి ఇట్లా కాంట్రాస్ట్ వేయాలంటే ఇట్లా కాంట్రాస్ట్ కూడా వేయచ్చు మీరు. ఇది రంగ్ కాట్ వేయాలంటే కాదు, కొంచెం సింపుల్గా కావాలంటే ఇది చూడండి, ఇట్లా ఇట్లా ఇది కూడా కొంచెం పీచ్ షేడ్ వచ్చింది దీంట్లో, ఇది కూడా వేయచ్చు దీంట్లో.
యా,
ఇది చూడండి ఇంకొకటి,
మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీకు వన్స్ ఇది తీసుకుంటే.
ఎస్ మల్టిపుల్ ఆప్షన్స్ మన దగ్గర. దీనికైతే వన్ వన్ టూ టూ చూపిస్తున్నాను. ఇట్లా వద్దు, కొంచెం మాకు పార్టీ వేర్ కావాలంటే ఇది చూడండి, ఇదైతే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది చూడండి,
కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అయితే రెడీ అయిపోతుంది దీంతో.
yes కంప్లీట్ పార్టీ వేర్ లుక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. చాలా మంది ఏమంటారంటే ఇట్లా ఓకే బట్ మాకు కొంచెం బార్డర్ లాగా కావాలి, బార్డర్ ఉంటేనే బాగుంటుంది అంటే మన దగ్గర బార్డర్స్లో ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఆహా, సూపర్.
ఇట్లా
మనం ఇది ప్లెయిన్ది తీసుకొని ఇలా బార్డర్ సెట్ చేసుకోవచ్చు.
బార్డర్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, దీనికి ఇట్లా బార్డర్ పెడితే మంచిగా ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంది అసలు.
ఇట్లా బార్డర్స్లో మన దగ్గర త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉన్నాయి, up to three thousand rupees ఉన్నాయి. రెడ్లో కావాలి రెడ్, గోల్డ్లో కావాలి గోల్డ్లో, అట్లా different different style of borders ఉన్నాయి మన దగ్గర. బార్డర్స్ కూడా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, చాలా హెవీ. ఇది మీడియం బార్డర్స్ కావాలి, ఇంకా పెద్దగా కావాలంటే కూడా ఉంటాయి మన దగ్గర. బార్డర్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
సూపర్.
ఇది జస్ట్ ఫర్ శాంపుల్ సెట్ చేసి చూపిస్తున్నాను. ఇది పెట్టుకుంటే ఎస్ చాలా గ్రాండ్ అయిపోతుంది ఇది మీకు.
సో ఐడియా కోసం మన కస్టమర్స్కి. అవును,
ఇది చూడండి, లైట్ లావెండర్ కలర్, ఇట్లా చాలా కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఎన్ని కలర్స్ ఉండొచ్చండి ఈ మనకి దీంట్లో ఈ మెటీరియల్లో?
ఈ ప్రీమియం స్పేస్ సిల్క్లో మన దగ్గర minimum sixteen to maximum twenty five colours వరకు ఉంటాయి.
wow,
ప్రెజెంట్లీ ట్వంటీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
నైస్, సో నైస్.
ఇగోండి, దీనికి హెవీ బ్లౌజ్ జార్జెట్లో కాంట్రాస్ట్ లైట్ డార్క్ కాంబినేషన్లో జార్జెట్లో హెవీ పర్ల్ వర్క్ వచ్చేసి కడదానా వర్క్ వచ్చేసి హెవీ బ్లౌజ్ ఉంది చూడండి.
అవును,
ఇది ఏమిటంటే చాలా హెవీ జార్జెట్ పైన ఎస్ డిజైనర్ లుక్ వస్తుంది.
మంచి డిజైనర్ లుక్ వస్తుంది అనమాట వన్స్ మీరు బ్లౌజ్
ఇది వచ్చేసి seventeen hundred and fifty rupees meter ఉంటుంది.
metre.
చాలా ప్రీమియం ఉంది ఇది.
అవును
ఇది ఇది ఏం చేయాలంటే జనరల్గా ఫ్రాక్స్కి యూస్ చేస్తున్నారు ఇప్పుడు. ఇది వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకుంటే ఫుల్ స్లీవ్స్ బ్లౌజ్ చాలా బాగా అవుతుంది. కింద ఇది five and half metres the flare flare తీసుకొని మీరు ఫ్రాక్ కుట్టిస్తే చాలా మంచిగా ఉంటుంది.
అవును, చాలా బాగుంటుంది కదా.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇంకా మన దగ్గర ఓన్లీ లైట్ కలర్స్ కాదు, దీంట్లో డార్క్ కలర్స్, పేస్టల్ చార్ట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తున్నాను.
అండ్ ఈ షేడ్స్ మనకి వేరే వాటిలో అంత త్వరగా దొరకవు, సో అలా ఉంది.
ఇది ఏమిటంటే గోల్డెన్ టించ్ కూడా కనిపిస్తుంది కదా, ఇంకా అందుకోసం పర్ఫెక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి.
యా,
దీనికి వచ్చేసి ఇట్లా మ్యాచ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇది పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది చూడండి ఎంత మంచిగా ఉంది ఇది.
నైస్, సో నైస్.
ఇంకా ఈ బ్లౌజెస్ ఏమిటంటే మల్టిపుల్, ఇది ఒకటే కాదు, మీరు ఇది వాయిలెట్కి కూడా వేసుకోవచ్చు, బాటిల్ గ్రీన్కి కూడా వేసుకోవచ్చు, ఇంకొకటి గ్రీన్కి కూడా వేసుకోవచ్చు, ఇంకా డిఫరెంట్ షేడ్స్కి వేయచ్చు.
అవును,
ఇది చూడండి,
సో సేమ్ ఇదే దీని ఫ్యాబ్రిక్కి మనకి ఈ టూ కలర్స్ మ్యాచ్ అవుతున్నాయి.
ఈ ఈ టూ ఎస్ జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఏమిటంటే ఓన్లీ బ్లూకి కాదు, ఇట్లా మల్టిపుల్కి కూడా మ్యాచ్ అవుతుంది. ఇట్లా కాదు మాకు దీనికి స్పెసిఫిక్గా ఏదైనా మంచి బ్లౌజ్, హెవీ బ్లౌజ్ చూపించండి అంటే ఇది కూడా, ఇది చూడండి, రేర్ కలర్ కాంబినేషన్
కొంతమందికి ఇలా లైట్గా డిజైనర్గా నచ్చుతుంది, కొంతమందికి హెవీగా నచ్చుతుంది కాబట్టి సో ఎవరికి తగ్గట్లుగా వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి.
హెవీగా నచ్చుతుంది. ఇది చూడండి, ఎస్ ఇది చూడండి ఎంత బాగుంది, హెవీ వర్క్ ఉంది మొత్తం.
Perfect match
yes perfect match ఉంది, హెవీ వర్క్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇది సేమ్ ఓన్లీ గ్రీన్కి, ఇది గ్రీన్ ఫ్లవర్ ఉంది అని గ్రీన్కి వేయచ్చు అని కాదు, ఇది లైట్ పర్పుల్కి, డార్క్ పర్పుల్కి, మావు షేడ్కి అన్నిటికీ వేసుకోవచ్చు, గోల్డ్కి కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది ఇట్లా గోల్డ్ షేడ్కి వేస్తే కూడా బాగుంటుంది.
గోల్డెన్ షేడ్ చాలా బాగుంటుందండి అసలు.
ఎస్ ఇది చూడండి మంచిగా కనిపిస్తుంది.
సో మల్టిపుల్గా మనం యూస్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజ్ తీసుకుంటే.
ఎస్ ఇవి అన్ని మల్టిపుల్ బ్లౌజెస్. ఇంకా బ్లౌజెస్లో చాలా ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇవైతే మేము మా దగ్గర ఇప్పుడు ఏమేమి రెడీగా ఉన్నాయి అవి చూపిస్తున్నాం. బట్ బ్లౌజెస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, దీనికి గోల్డ్కి కొంచెం ఏమైనా ట్రెడిషనల్గా చేయాలంటే
ఎథనిక్ స్టైల్లో కావాలి, స్టైల్ అప్ చేయాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఎస్ అవును. ఇది చూడండి, gold with red traditional combination, ఇట్లా కూడా చేసుకోవచ్చు మనం. ఇది చూడండి,
నెక్స్ట్ కలర్ ఇది అయితే అసలు అన్ని కలర్స్ కూడాను ఆ గోల్డెన్ షైన్ రావడం వల్ల.
ఎస్, కొన్నిట్లో గోల్డెన్, కొన్నిట్లో కాపర్.
సిల్వర్ కాపరా?
ఎస్, సిల్వర్ కాదు, పేస్టల్ షేడ్స్ లో కూడా కాపర్ టించ్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా కాపర్, కొన్నిట్లో కాపర్ వస్తుంది, కొన్నిట్లో ఏమిటంటే మీకు ఇంకా కలంకారీ బ్లౌజెస్ చాలా నడుస్తున్నాయి ఈ మధ్య.
గోల్డెన్ వస్తుంది.
చాలా మంది ఏమిటంటే కలంకారీ బ్లౌజెస్ సెట్ పేరప్ చేసి చూపియండి అంటారు. ఇది చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది.
నైస్. ఈ కాన్సెప్ట్స్ అన్ని కూడా మీరు ఇక్కడికి వస్తే కూడా వీళ్ళు చెప్తారనమాట, ఇలా ఇలా సెట్ చేసుకోవచ్చు అనేసి.
చూపిస్తాం. ఎస్, ఇది చూడండి ఎంత బాగుంటుంది.
ఇన్ఫాక్ట్ మనకంతా
ఇది చూడండి.
చాలా బాగుందండి ఇది బ్లౌజ్ అండ్ ఇది శారీ, లెహెంగా, సో what ever మీరు ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు, బట్ పర్ఫెక్ట్ గా ఉంటుంది వన్స్.
ఎస్, ఇది ఇంకా మళ్ళీ ఇది గ్రీన్ సారీ, మనం ఇంతకు ముందు టూ టూ కింద చూసినాం కదా, ఆ గ్రీన్ సారీస్, మెహందీ గ్రీన్ సారీస్ కూడా బాగుంటుంది.
చూపించాం మెహందీ గ్రీన్
ఇట్లా కాదు మాకు కొంచెం పార్టీ వేర్ లుక్ కావాలి, ఇదైతే ట్రెడిషనల్ అయింది ఓకే, మాకు కొంచెం పార్టీ వేర్ లుక్ కావాలంటే ఇది చూడండి ఇట్లా.
ఫుల్ సీక్వెన్స్ లో వచ్చింది,
Yes, full sequence multi colour.
multi colour that
ఇది చూడండి full sequence multi colour.
nice. So output అనేది మీకు చాలా డిఫరెంట్గా అండ్ హెవీగా కనిపిస్తుంది.
Yes, ఇవి ఏమిటంటే కాంట్రాస్ట్లో అయిపోయింది. కాంట్రాస్ట్లో కాదు మాకు సెల్ఫ్లో కావాలంటే ఇది చూడండి. ఇది ఏమిటంటే లైట్ పింక్ పీచ్ సారీస్కి వేస్తే కూడా బాగుంటుంది.
నైస్. అవును,
ఇది చూడండి, ఇది దీనికి ఇది సెల్ఫ్ లుక్ వస్తుంది వేస్తే దీనికి. ఇది చూడండి సెల్ఫ్లో ఎంత బాగా కనిపిస్తుంది.
లైట్గా కొంచెం ప్లెజెంట్ షేడ్స్ అన్నమాట ఇవి.
ఎస్, దీంట్లోనే ఇంకొక షేడ్ ఉంది మన దగ్గర, అది కూడా వేసుకోవచ్చు. జనరల్ చాలా మంది ఏం చేస్తారంటే బ్లాక్ వద్దు మాకు, జనరల్గా బ్లాక్ ప్రిఫర్ చేయరు అంటే ఇగోండి ఇది ఎంత బాగా షేడ్ ఉంది చూడండి.
సో ఏదర్ ఇది అట్లా
పేస్టల్లో మొత్తం పేస్టల్ కలర్ కాంబినేషన్ ఉంది.
చాలా బాగున్నాయి.
ఇది చూడండి ఇంకొకటి షేడ్,
సో ఇది ప్యాస్టల్లో పీచ్, గ్రీన్, గోల్డెన్ షేడ్ వచ్చాయి.
అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి. ఇంకా రెయిన్బో సీక్వెన్స్ ఇది కూడా యూస్ చేసుకోవచ్చు మనం. ఇది చూడండి, ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును,
ఎస్, ఇట్లా different different varieties of blouses వేసుకోవచ్చు. ఇవే కాకుండా కలంకారీ, కలంకారీ విత్ కడదానా వర్క్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయి.
ఎన్ని ఐడియాస్ ఉన్నాయో మనకి.
ఇది చూడండి, ఇది మెరూన్ వచ్చేసి దీనికి కొంచెం కాంట్రాస్ట్లో చూపిస్తా. ఇది చూడండి కలంకారీ స్టైల్లో మొత్తం కడదానా వర్క్,
కలంకారీలు ఫుల్ సీక్వెన్స్ కర్దానా వచ్చేస్తుంది.
మొత్తం కడదానా వర్క్ వస్తుంది దీనికి. కడదానా వర్క్ ఇది మొత్తం కలంకారీలో అవుట్లైనింగ్ ఉంది కడదానా.
అవును,
ఇది కొంచెం సింపుల్గా ఉంది. ఇంకా హెవీగా కావాలంటే హెవీగా కూడా దొరుకుతుంది మన దగ్గర. ఇవైతే జస్ట్ శాంపుల్స్కి చూపిస్తున్నాం. ఇది చూడండి ఎల్లో,
హల్దీస్, ఇంకా ఎల్లో అనగానే హల్దీస్కి.
హల్దీస్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇది చూడండి.
అండ్ that the metre చాలా తక్కువ అండి. Total sari nine fifty,
Yes, five and half sari ఉంటుంది ఖచ్చితంగా. Nine hundred and ninety rupees sari.
nine ninety rupees.
ఇంకా Premium space silk item ఏమిటంటే మొత్తం ప్రీమియం స్పేస్ సిల్క్ ఉంది ఇది. ఇది చూడండి, ఇది వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుంది.
మొత్తం హెవీ వర్క్. ఇట్లా హెవీ వర్క్స్ కాకుండా మన దగ్గర తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే చాలా మందిలు సాడీ ప్రైస్ తక్కువ ఉంది కదా, కొంచెం బ్లౌజ్కి బడ్జెట్ పెట్టచ్చు అని హెవీ బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తారు.
అవును,
కాదు మనకి సాడీ తక్కువ కావాలి, బడ్జెట్లో బ్లౌజ్ కావాలంటే అవన్నీ కూడా దొరుకుతాయి మన దగ్గర. యాక్చువల్ బ్లౌజెస్ స్టార్ట్ ఉన్నాయి three fifty rupees per meter నుంచి.
వావ్,
ఈ ఈ వీడియోలో మీకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు చూపిస్తున్నాను. కాదు మీకు ఇంత హెవీగా వద్దు, కొంచెం తక్కువ ప్రైస్లో కావాలంటే కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇది జస్ట్ ఫర్ ఏమిటంటే బ్లౌజ్ సాడీ మొత్తం థర్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో కాకుండా కొంచెం హెవీ లుక్ కావాలి, మంచిగా పార్టీ వేర్ లుక్ లుక్ కావాలని ఇవన్నీ చూపిస్తున్నాను మీకు.
ప్రీమియం లుక్ అనుకోండి.
ఇది చూడండి ఇంకొకటి, ఇది దీనికి ఇది కూడా వేసుకోవచ్చు.
యా, ఇది కూడా సెట్ అవుతోంది.
ఇవన్నీ మల్టిపుల్. ఎస్ అదే చెప్తున్నాను, ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మల్టిపుల్ సారీస్కి వస్తాయి, అదే చూపిస్తున్నాను మీకు.
అవును,
ఇది చూడండి, ఇది కూడా దీనికి వేస్తే ఎంత మంచిగా ఉంటుంది. అట్లా కాదు కొంచెం డిఫరెంట్గా కావాలంటే ఇది చూడండి, ఇది టోటలీ డిఫరెంట్ కాంబినేషన్స్. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా రేర్గా వస్తాయి. ఇది చూడండి ఎంత మంచిగా పేరప్ అవుతుంది దీనికి.
చాలా బాగుందండి. అంటే ఇది కొంచెం లైట్ అయింది, సో అక్కడక్కడ మనకి డార్క్ వచ్చేటప్పటికి మల్టీ
ఎస్ ఇవన్నీ మొత్తం మల్టీ వచ్చేసింది, light and multi, light dark multi, ఎంత బాగుంటుంది చూడండి. ఇవన్నీ లుక్కే డిఫరెంట్ ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ అయినాక ఇంకా బాగా కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది.
ఇట్లానే చూడండి దీనికి ఇది.
మనకి ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడే బాగా కనిపిస్తుంది, ఇంకా వన్ స్టిచ్చింగ్ అయిన తర్వాత భలే లుక్ వస్తుంది.
ఎస్ ఇది చూడండి ఇంకొకటి.
Light peach.
Yes ఇది కూడా దీనికి పేరప్ చేసుకోవచ్చు. ఇట్లా చెప్తున్నా మల్టీ కలర్ బ్లౌజెస్ మల్టిపుల్ యూజెస్కి అవుతుంది, మల్టిపుల్ సారీస్కి వేసుకోవచ్చు. ఇవే కాకుండా వేరే వేరే సారీస్కి. ఇది చూడండి ఇంకొకటి,
సో ఒకసారి మనం శారీ అండ్ బ్లౌజ్ లా యూస్ చేసుకుని నెక్స్ట్ టైం మళ్ళీ దాన్ని
ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే సారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు.
స్పెసిఫిక్గా ఈ సారీకే కాకుండా వేరే సారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది దీనికి సెల్ఫ్. చాలా మంది కాంట్రాస్ట్ వద్దు ఏమొద్దు అంటే ఇది సెల్ఫ్ లాగా ఇది కూడా యూస్ చేసుకోవచ్చు.
నైస్. సెల్ఫ్లోనే కొంచెం సీక్వెన్స్ వస్తుంది.
ఎస్ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది హెవీగా.
చాలా హెవీగా ఉందండి, బట్ లుక్ అనేది చూడండి ఎంత బాగుంది.
దీంట్లో వచ్చిన కాపర్ టోన్ దీంట్లో వస్తుంది సీక్వెన్స్ లో ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవుతుంది, అందుకోసం మంచి లుక్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇట్లా కూడా సెల్ఫ్ లో కొంచెం డార్క్ అట్లా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది చూడండి
అవును, green, yeah, నియాన్ గ్రీన్ సమ్ చెప్పలేము.
different type of green, yellow ఏమంటారు దీనికి, కలర్స్ అయితే చెప్పలేము, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి దీనికి సెల్ఫ్ కలంకారీలో కలంకారీ బ్లౌజ్ ఉంది. ఇది మొత్తం ఎలిఫెంట్ తో మంచిగా ఉంది, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది ఇది కూడా.
వీటి కోసమే సెట్ చేసినట్లుగా అనిపిస్తోంది Fabrics.
ఎస్ ఎస్ Hundred percent వీటి కోసమే ఉన్నాయి. ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ దొరుకుతాయి మన దగ్గర. ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర. ఇంకా సారీస్లో ఇది అయితే ప్రీమియం స్పేస్ సిల్క్ చూపిస్తున్నాను.
ఇవే కాకుండా ఇంకా ఏం కావాలి, ఇంకా ఏముందంటే ప్లేన్స్ మన దగ్గర షిమ్మర్స్ ఉన్నాయి, ప్లెయిన్ రా సిల్క్ ఉంది, ఫాలింగ్ రా సిల్క్, అది సారీస్కి కూడా యూస్ చేసుకోవచ్చు, అవి కూడా ఉంటాయి. ప్లేన్ వద్దు, కొంచెం బూటీలో కావాలంటే బూటీ స్టైల్లో కూడా చాలా Fabrics ఉన్నాయి మన దగ్గర. మన స్టోర్కి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ చూపిస్తాం. లేకపోతే ఇంకా వచ్చిన నెక్స్ట్ వీడియోలో మీకు దీంట్లో బూటీస్, ఇట్లా ప్రీమియం స్పేస్ సిల్క్లో బూటీస్, జస్ట్ ఫర్ గ్లాన్స్ ఇప్పుడు ఒక కలర్ చూపిస్తున్నాను చూడండి.
యా, సో మనకి ఒక్కొక్క ఐటమ్ కన్నట్లుగా కొన్ని కొన్ని ఒక్కొక్క వీడియోలో షేర్ చేస్తూ ఉంటాము.
ఎస్,
మీరు జస్ట్ ఫాలో అవుతున్నా కూడా మల్టిపుల్ వీడియోస్ చూడగలుగుతారు.
ఇది చూడండి.
వావ్, ఇది సో దేనికి దాందే అండి. ఇది ఒక వెరైటీ అయితే ఇది ఇంకొక వెరైటీ.
ఎస్, ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రీమియం స్పేస్ సిల్క్ ఉంది. ప్రీమియం స్పేస్ సిల్క్ పైన మొత్తం బూటీ వర్క్ ఉంది చూడండి.
చాలా బాగుంది అసలు. టచ్ చేస్తే ఎంత స్మూత్ అనిపిస్తుందో.
ఎస్, మొత్తం
పిల్లలకైనా కూడా మనం లెహెంగా అండ్ బ్లౌజ్ స్టిచ్ చేయించానా చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది. ఇట్లా దీనికి కాంట్రాస్ట్ ఇది చూడండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది కూడా వేసుకోవచ్చు. ఇట్లా బ్లౌజెస్ లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ ఫర్ గ్లాన్స్ చూపిస్తున్నాను. ఇవి దీంట్లో కూడా మన దగ్గర ten to twelve colours minimum, fifteen to sixteen colours maximum. ఇది చూడండి, ఇది వచ్చేసి ఒకటి జూట్ పైన
ఇది ఫ్యాబ్రిక్ వేరే, జూటా అండి, షిమ్మర్.
కాదు, ఇది షిమ్మర్.
ఓకే,
ఎస్, ఇది షిమ్మర్ పైన బూటీస్.
సో ఈ ఫ్యాబ్రిక్ వేరు అండ్ ఈ ఫ్యాబ్రిక్ వేరు,
ఇది ప్రీమియం స్పేస్ సిల్క్ ఉంది, అది ప్లేన్ ఉండే, ఇది ప్రీమియం స్పేస్ సిల్క్ విత్ బూటా ఉంది.
బుటీ.
షిమ్మర్ లో ప్లేన్ కూడా ఉంది, విత్ బూటాస్ కూడా ఉంది. ప్లేన్ షిమ్మర్ లో
సో షిమ్మర్, ఇది షిమ్మర్లో మనకి ఫస్ట్లో ప్లెయిన్ వచ్చేవి, తర్వాత బుటీస్ అనేసి ఉన్నాయి కదా, ఉన్నాయా?
ప్లేన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ లో చాలా నడుస్తున్నాయి. ప్లేన్స్ లో అయితే మన దగ్గర twenty five to thirty colours ready ఉన్నాయి షిమ్మర్ లో. ఇక బూటాస్ లో కూడా వస్తూనే ఉన్నాయి, యాడ్ చేస్తూనే ఉన్నాం.
నైస్. సో ఎలా కావాలంటే అలా, ఆహా, ఎలా కావాలంటే అలా మీరు తీసుకోవచ్చు.
ప్రెసెంట్ గా ఎయిట్ టు టెన్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది చూడండి ప్లేన్, ఇది షిమ్మర్ లో ప్లేన్.
సో ఇది షిమ్మర్లో ప్లెయిన్. నైస్. క్వాలిటీ మాత్రం మీకు నెంబర్ వన్ ఉంటుందండి మనకి స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్ నుండి.
హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీకి గ్యారంటీ ఉంటుంది మేడం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఇది చూడండి, ఇట్లా డిఫరెంట్గా దీనికి కూడా ఇది పర్ఫెక్ట్గా పేర్ చేసి చూపిస్తాం. మీరు మాకు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో కూడా చూపిస్తాం. డైరెక్ట్ షాప్కి వచ్చి తీసుకుంటే ఇంకా బాగానే ఉంటుంది. చాలా వెరైటీస్ ఉంటాయి, అట్లా వెరైటీస్ కూడా చూపిస్తాం.